Hi guys, welcome back to my channel. Guys, Teleperformance company నుండి మనకు ఒక సూపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో అదేంటంటే customer support executive job roles అనమాట. సో ఇది వచ్చేసి కంప్లీట్గా రిమోట్ పొజిషన్ అనమాట. సో work from home కింద మీరు work అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క నోటిఫికేషన్కి 0 to 1 year experience ఉన్న క్యాండిడేట్స్, అంటే freshers, 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి శాలరీ డీటెయిల్స్ కనుక చూసుకున్నట్టు ఈ యొక్క జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత 1.5 to 1.75 lakh per annum salary అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. సో కంప్లీట్గా remote position. Hiring office location వచ్చేసి, ఇది వచ్చేసి ఆఫీస్ లొకేషన్ వచ్చేసి ముంబై అనమాట, ఆల్ ఏరియాస్. సో ఈ యొక్క నోటిఫికేషన్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి హ్యాపీగా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో చక్కగా మీరు ఇంటి నుండి work అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ యొక్క నోటిఫికేషన్ వెరీ రీసెంట్గా అయితే పోస్ట్ చేయడం, అంటే 5 డేస్ ఎగో అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో 30 ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. 100+ మెంబర్స్ ఆల్రెడీ అప్లై చేసుకున్నారు. సో మీరు కూడా వీడియో చూసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి మీరు ఎలిజిబుల్ అనుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకుంటే, "We have a great opportunity as customer support for our premium client" అనమాట. Candidate should have own system with below specifications: system Core i3 7th gen or above, 8 GB RAM ఉండాల్సి ఉంటుంది. కెమెరా వచ్చేసి మ్యాండేటరీ అనమాట. ఇంటర్నెట్ స్పీడ్ వచ్చేసి మినిమం 50 Mbps ఉండాల్సి ఉంటుంది. Headset capability, USB headset with noise cancellation. So ఇవైతే ఉండాల్సి ఉంటుంది అనమాట మీ యొక్క ఓన్ సిస్టమ్. నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ వచ్చేసి, రోల్ వచ్చేసి కస్టమర్ సపోర్ట్ అసోసియేట్ అనమాట. కంప్లీట్గా work from home పొజిషన్ అనమాట. ఇది వచ్చేసి మీరు work from home కింద work అయితే చేసుకోవచ్చు. సాల్వింగ్ టెక్నికల్ క్వారీస్ అనమాట. సో ఈ టెక్నికల్ క్వారీస్ ఏముంటాయి, సో వాటిని మీరు రిజాల్వ్ అయితే చేసే విధంగా work అయితే ఉంటుందన్నమాట. సో వీక్లో 6 డేస్ అయితే work ఉంటుంది. వన్ రొటేషనల్ వీక్ ఆఫ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Casual leaves will not be granted during the first 3 months అనమాట. సో మీకు ఫస్ట్ 3 మంత్స్లో మీకు ఎటువంటి క్యాజువల్ లీవ్స్ అనేవి సో ఇవ్వరనమాట. ఆఫ్టర్ that మీకు ఎలిజిబుల్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి excellent communication skills are mandatory. So మీకు ఎక్సలెంట్ కమ్యూనికేషన్ స్కిల్స్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి should have typing speed of 30 words per minute with 90% accuracy. మీకు వచ్చేసి టైపింగ్ స్పీడ్ వచ్చేసి 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే ఉండాల్సి ఉంటుంది. శాలరీ వచ్చేసి 16K to 20K in hand అయితే రావడం జరుగుతుందన్నమాట మీకు CTC. So date of joining వచ్చేసి 10th October. So and next వచ్చేసి ప్రిఫర్డ్ క్యాండిడేట్స్ కనుక చూసుకుంటే, should have excellent English and Hindi communication skills, spoken, reading and writing. So మీకు వచ్చేసి ఇంగ్లీష్ అండ్ అలాగే హిందీ కమ్యూనికేషన్స్ మస్ట్గా ఉండాలి. చదవడం, రాయడం సో మీకు రావచ్చు ఉండాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి preferred candidates from ICSE, CBSE board, BA, BBA, BBM etcetera. So ఈ యొక్క అంటే ఐసిఎస్సి, సిబిఎస్సి బోర్డు మీద క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో బోర్డు నుండి చదివిన వాళ్ళు, సో అటువంటి వాళ్ళకు ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. Freshers can also apply. Experienced candidates must have minimum 6 months work from so work experience with proper documents to validate the same అనమాట. సో మీకు కనుక freshers కూడా అప్లై చేసుకోవచ్చు, అలాగే 6 మంత్స్ work ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. విత్ ప్రాపర్ డాక్యుమెంట్స్ అనేవి మీకు ఉండాల్సి ఉంటుందన్నమాట. So inter, diploma, any degree, any PG వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ రౌండ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి హెచ్ఆర్ రౌండ్ ఉంటుంది. HR interview, assessment round, operation round, అలాగే అసెస్మెంట్, అలాగే నెక్స్ట్ అసెస్మెంట్ రౌండ్ అనమాట. సో ఇలా రౌండ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, need to use own system with required specifications అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారనమాట. మీ యొక్క ఓన్ సిస్టమ్ అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ work అనమాట. ఇది పర్మనెంట్ జాబ్ అనమాట. Education inter, diploma, graduation not required అనమాట. సో ఇంటర్, డిప్లొమా, ఎనీ డిగ్రీలో యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి, డేట్ ఆఫ్ జాయినింగ్ 10th October అని అయితే ఇచ్చారు. సో కాకపోతే ఇక్కడ అప్లై మీద క్లిక్ చేసి ఇంకా యాక్టివ్లోనే ఉందన్నమాట. సో అప్లికేషన్ అనేది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోండి. హ్యాపీగా మీరు ఇంటి నుండి అయితే work అయితే చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో మీరు అప్లై చేసుకునే వాళ్ళు ఇక్కడ లాగిన్ టు అప్లై అని ఉంది చూడండి. ఇక్కడ లాగిన్ టు అప్లై మీద క్లిక్ చేసి మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించిన Apply Link అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇవాళ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.